హలో అండి, welcome back to our channel. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి. అంటే చాలామంది అన్నంలోకి తింటారు, ఇడ్లీలోకి తింటారు, బాగా లేకుండా ఫీవర్ వచ్చినప్పుడు కొంతమంది తింటూ ఉంటారు. కానీ కొంతమందికి ఇది ఏ టైం ఏ సిచ్యువేషన్ అని లేకుండా చాలా ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళలో నేను ఒకటి. నాకు కరివేపాకు పొడి అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడెప్పుడు తింటానంటే కర్రీస్ ఎప్పుడైనా లేనప్పుడు, అసలు ఏం స్నాక్స్ లేనప్పుడు ఒక స్పూన్ తీసి అలా నోట్లో వేసుకోవడం ఇలా చేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టము కరివేపాకు పొడి అంటే. కమ్మగా ఉంటుంది నేను చేస్తే. ఎందుకు అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఎవరు చేసినా కానీ నాకు అంత నచ్చదు.
వాళ్ళకే నేను చేసిన కరివేపాకు పొడి అంటే చాలా ఇష్టం.
చూసారు కదా నేను దీంట్లో ఏమేమి వేసాను. ముందుగా అయితే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చెనగ బెళ్ళు అంటే శనగపిండి చేస్తారు కదా ఆ పప్పులు, తర్వాత మినప్పప్పు, అందులోనే కొద్దిగా ధనియాలు వేసి ఫస్ట్ ఇవి మూడు బాగా వేగాక దాంట్లో జీలకర్ర నువ్వులు వేసుకున్నాను నేను. చాలామంది నువ్వులు వేయరు, అసలు వెయ్యరు, మన అమ్మ వాళ్ళైతే అసలు వేయరు, కానీ నేను వేసాను. ఎంత కమ్మగా ఉంటుందో అసలు నువ్వులు వేసుకుంటే.
అవి బాగా వేగిపోయి పక్కకు తీసేసాక మిరపకాయలు మనం ఎంత కరివేపాకు అయితే వేసుకుంటున్నామో అది వేసుకొని రెండు బాగా చూడండి క్రిస్పీగా రావాలి. ఏంటి ఆ కరివేపాకు అనేది క్రిస్పీగా వచ్చాక ఇంకా అయిపోయినట్టే, వేగిపోయినట్టే. దాని తర్వాత ఇంకా ఫస్ట్ మిక్సీలో కూడా ఈ రకంగానే వేసుకోవాలి. ఫస్ట్ పప్పులు అన్నీ వేసుకొని మిరపకాయలు వేసుకొని బాగా మిక్సీ పట్టేసి దాంట్లోనే కల్లుప్పు, లాస్ట్లో కరివేపాకు వేస్తే బాగా మెదుగుతుంది ఈక్వల్గా. చింతపండు వేస్తారు చాలామంది, నేను చింతపండు కూడా వేయను. అంతే. ఇంకా కరివేపాకు కూడా బాగా మెదిగిపోయాక దాంట్లోనే లాస్ట్లో నాలుగు తెల్లబాయలు వేసేసి బాగా మిక్సీ పట్టేస్తే కరివేపాకు పొడి అయిపోయింది. ఇంకా ఇడ్లీలోకి తింటే ఇడ్లీలోకి, అన్నంలోకి ఎలాగైనా తినొచ్చు. కాకపోతే నేను వెరైటీగా స్పెషల్గా ఎలా తింటాను అంటే, బాండలు ఉంది కదా, దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ పొడి వేసేస్తాను. ఈ పొడి వేసేసాక స్టవ్ ఆపేస్తాను. ఇంక ఎందుకంటే వేగబడలేదు, మళ్ళీ మాడిపోద్ది. స్టవ్ ఆపేసి కొంచెం సాల్ట్ వేసి దీంట్లో అన్నం వేసేసి కలిపేసి తినేస్తాను. ఎంత కమ్మగా ఉంటుందంటే మీరు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏ కరివేపాకు పొడైనా అట్లీస్ట్ రెసిపీ ఫాలో అవ్వకపోయినా కరివేపాకు పొడిని ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది.
అంతే.
అంతేనండి మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.